త్రయీ ఆధ్యాత్మిక ప్రయాణం Episode ఏడు. సంజయ్ అనుభవం నన్ను ఆలోచింప చేసింది. ఆయనెవరో కాని ఆయన చేసుకునే పూజలకు అవసరమైన పుర్రెలు తెప్పించుకోవడానికి సంజయ్కి అద్భుతం చూపిస్తానని అబద్ధం చెప్పి ఆయనకు కావలసిన పుర్రెలు తెప్పించుకున్నాడనిపించింది. ఉత్సాహం ఉన్న కుర్రవాడు కావడం వలన సంజయ్ ఆయన మాటలు నమ్మేశాడు. పుర్రెలతో ఆయన ఎలాంటి పూజలు చేసుంటాడో నాకు అర్థం కాలేదు. అవి ఆధ్యాత్మికతకు సంబంధించినవా లేక క్షుద్రకు సంబంధించినవా? ఏమైనా ఇప్పుడు నాకు అది తెలుసుకోలేని ఒక మిస్టరీయే. ఇప్పుడు బెనారస్లో ఉన్న మహాత్ములు ఎవరైనా తెలుసా అని అడిగాను. అప్పుడు సంజయ్ మేము కూర్చున్న దానికి కాస్త ప్రక్కనే ఉన్న ఒక చిన్న మందిరం చూపించాడు. అది దత్త పాదుక మందిరం. అది ఇంతకు ముందు ఒక సాధువు సంరక్షణలో ఉండేది. అప్పుడు అది పెద్దగా బాగుండేది కాదు కాని మూడు సంవత్సరాల ల క్రితం ఇక్కడికి ఒక నాగా సాధువు వచ్చాడు. ఆయనే ఇప్పుడు ఆ మందిరం బాగోగులు చూస్తున్నాడు. ఆయన అదిగో అక్కడ ఉంటారు అంటూ ఆ మందిరంకి కొంచెం దూరంలో ఉన్న కుటీరం చూపించాడు. ఆయన పేరు సత్యానంద్. ఆయన ఎవరితోనూ ఎక్కువగా కలవరు, ఎక్కువగా మాట్లాడరు, డబ్బుల కోసం ఎవరినీ పీడించడము చూడలేదు. అడపాదడపా వచ్చే దక్షిణలతోనే ఈ గుడికి రంగు వేయించాడు, గుడి బాగుచేయించాడు. మీకు ఆసక్తి ఉంటే ఆయనను కలవండి అన్నాడు. వెంటనే సంజయ్కి ధన్యవాదాలు తెలిపి నేను ఆ కుటీరం దగ్గరికి వెళ్ళాను. కుటీరం ప్రహరీ తడికలతో ఉంది. గేట్లా వాడబడుతున్న తడికను ప్రక్కకు జరిపి మెల్లిగా లోపలికి వెళ్ళాను. నాకు కుడివైపు ప్రదేశం ఖాళీగా ఉంది. మూడు వైపులు మూసి ఉండి ఒక వైపు తెరచి ఉన్న కుటీరం అది. అక్కడ ధుని ఉంది. ధుని ఎదురుగా యాభై సంవత్సరాల ల వ్యక్తి కాషాయ పంచె ధరించి ఉన్నాడు. ఆయన జుట్టు జడలు కట్టి ఉంది. దేహం ఆకర్షణీయమైన రంగులో దేదీప్యమానంగా అనిపించింది. కళ్ళు ప్రశాంతంగా సూటిగా ఉన్నాయి. నన్ను చూడగానే లోపలికి రమ్మని సైగ చేశారు. మెల్లిగా వెళ్ళి ఆయనకు నమస్కారం చేసి ధునికి ప్రక్కగా కూర్చున్నాను. అక్కడ ఇంకో వ్యక్తి కూడా ఉన్నాడు. నలభై సంవత్సరాల ల వయస్సు ఉండొచ్చు.
చిన్న గడ్డంతో సాధారణంగా అనిపించాడు. అతను కూడా కాషాయ వస్త్రాలే ధరించి ఉన్నాడు. నేను వెళ్ళి కూర్చోగానే అతను లేచి బయటకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేను బాబాజీయే మిగిలాము. నువ్వు ఎవరు? ఎక్కడి నుండి వచ్చావు అని అడిగారు బాబాజీ. నేను నా వివరాలు చెప్పి, శివరాత్రి కోసం వచ్చానని, చాలా సమయం ఉంది కాబట్టి మహాత్ములను దర్శిస్తున్నానని చెప్పాను. కాశీ సాధువులతో నిండి ఉంది, నీకు ఇక్కడ ఎంతో మంది సాధువులు కనిపిస్తారు, అందరినీ కలువు, మాట్లాడు. అప్పుడు కూడా నీకు ఎలాంటి సంతృప్తి కలగకపోతే చివరిగా నన్ను కలువు అన్నారు. ఆయన నా కోసం టీ తెప్పించాలనుకున్నారు. కాని తీసుకొచ్చే వాళ్ళు ఎవరూ లేరని బాధపడుతుంటే నేను పరవాలేదన్నాను. మరొకసారి ఆయనకు నమస్కరించి బయటకు వచ్చాను. నాకు ఆయన సన్నిధి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఆయన నాతో మాట్లాడుతున్నప్పుడు నా వైపు చూడకుండా క్రిందికి చూడటం గమనించాను. నాకు అర్థమైంది నేను అమ్మాయిని కదా, అందుకే నన్ను చూడటం లేదని. నాగా సాధువులు, సన్యాసులు నాగా దీక్ష తీసుకొనే సమయంలో వారి గురువులు కొన్ని క్రతువులు ఆచరించి వీరి లింగంని విరగగొడతారు. అప్పటి నుండి వీరు ఆ సాంప్రదాయాన్ని అనుసరించి సాధనలు చేస్తారు. శరీరం అంతా విభూతి ధరిస్తారు. వీరు నగ్న సాధువులు కాని కొన్ని సార్లు జనంలోకి వచ్చినప్పుడు వీలైనంత వరకు మామూలుగా ఉండటానికి ప్రయత్నిస్తారు. వస్త్రాలు ధరిస్తారు. ఇప్పుడు నేను కలిసిన సత్యానంద్ బాబాజీ కూడా ఆ సంప్రదాయానికి సంబంధించిన వ్యక్తియే. అక్కడి నుండి బయటకు వచ్చి మణికర్ణికాఘాట్ వద్ద శవ దహనాలు జరిగే చోటికి వచ్చాను. అక్కడ ఒక శివ మందిరం కనిపించింది. అది కొంచెం భూమిలోకి ఉంది. లోపలికి ఒకసారి తొంగి చూశాను. అక్కడ ఎవరూ లేరు. మెట్లు దిగుతూ క్రిందికి వచ్చాను. అంతకు ముందే అక్కడ కొన్ని శవాలు కాలుతున్నాయి. కొన్నింటిని అప్పుడే తీసుకొచ్చారు. కాటి కాపరులు ఆ శవాలను తీసుకెళ్లి గంగానదిలో ముంచి తీస్తున్నారు, తరువాత దహనం చేస్తున్నారు. నాకు అక్కడ ఎక్కువ సమయం నిలబడాలనిపించలేదు. ఎందుకంటే పొగలు ఎక్కువగా ఉన్నాయి. అందుకే కాస్త దూరంగా నిలబడి చూస్తున్నాను. నాకు కాస్త దూరంలో ఒక పాశ్చాత్య జంట నిలబడి ఉంది. ఇంతలో ఒక ముసలతను ఆ పాశ్చాత్యుల జంట దగ్గరికి వెళ్ళి వచ్చీరాని ఇంగ్లీష్లో వాళ్ళకి అక్కడి తతంగం గురించి చెప్పడానికి ప్రయత్నించాడు.
వారు వినకుండా దూరంగా వెళ్ళమన్నారు. అతను నా వైపు వచ్చి నిలబడ్డాడు. నాకు కూడా హిందీ రాదు అనుకొని నాకు ఇంగ్లీష్లో చెప్పడానికి ప్రయత్నం చేశాడు. అక్కడ జరిగేది ఏమిటో తెలుసా? You die, you burn here. నువ్వు చనిపోతే ఇక్కడే కాల్చుతారు అని. అది వినగానే నేను ఎంతో నవ్వుకున్నాను. ఒక వైపు అతని వచ్చీరాని ఇంగ్లీష్, మరోవైపు నాకు అర్థం అయ్యేలా చెప్పడం కోసం ఉదాహరణగా నన్నే చంపేయడం. నవ్వుకొని అక్కడి నుండి ముందుకు వెళ్ళిపోయాను. మీకు ఇక్కడ ఒక విషయానికి చెప్పాలి. నేను కాశీ రావడానికి ముందు కాశీ విషయాలు తెలుసుకుంటున్నప్పుడు నాకు కొన్ని ఆసక్తికర విషయాలు తెలిసాయి. కాశీలో గంగ ఒడ్డున ఉన్న ఎనభై నాలుగు ఘాట్లలో మూడు ఘాట్లు ముఖ్యమైనవి. మొదటిది దశాశ్వమేధ్ ఘాట్. ఈ ఘాట్ విశ్వనాథ మందిరంకి దగ్గరగా ఉంటుంది. ఇక్కడే రోజు సాయంత్రం విశిష్ట గంగా ఆరతి జరుగుతుంది. ఇక మిగిలినవి మణికర్ణిక, హరిశ్చంద్ర ఘాట్లు. ఈ రెండు ఘాట్లలోను దేశవిదేశాల నుండి వచ్చిన శవాలకు దహన క్రియలు జరుగుతాయి. కాని కొన్ని విధాలుగా చనిపోయిన వారికి అక్కడ అంత్యక్రియలు జరగవు. వారు ఒకటి సాధువులు, రెండు పది సంవత్సరాల లలోపు వయస్సు వారు, మూడు పాము కరవడం వలన మరణించిన వారు, నాలుగు కుష్ఠురోగులు, ఐదు గర్భవతులైన స్త్రీలు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.